హాయ్, ఎలక్షన్లు వస్తున్నాయి, మంచి నాయకుని ఎన్నుకోండి. చికెన్ ముక్కలకు, బీరుకు, బిర్యానీకి ఇలాంటి లొంగి అనవసరంగా అభివృద్ధి కాకుండా మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం. అవి ఏమైనా అభివృద్ధి చేయమని చెప్పండి. ఐదు సంవత్సరాలు ఈ ఐదు రోజుల కోసం ఐదు సంవత్సరాలన్నీ వృధా అయిపోతుంది. ఒక్కొక్క గ్రామంలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, బస్ ఫెసిలిటీ లేదు, ఒక స్కూల్ బిల్డింగ్ సరిగా లేదు, ఏమీ లేదు ఇప్పటికీ. మనం ఒక్కటి ఆలోచించుకోండి, అందరూ కలిసి ఆలోచించండి. ఐదు రోజులు, ఈ ఐదు రోజులు మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంది. మనకు ఎవరి మీద నమ్మకం ఉందో ఆ నాయకుడిని ఎంచుకోండి, వాళ్ళ చేత పని చేయించుకోండి. కానీ వాళ్ళిచ్చే డబ్బు ఐదు వందలు కానీ, బీరు కానీ, బిర్యానీ కానీ ఈ ముక్కలకి లొంగి ఐదు సంవత్సరాలు వృధా చేసుకోకండి. మీకు నమ్మకం ఉన్న నాయకునికే ఓటేసి గెలిపియండి. కనీసం అప్పుడైనా అభివృద్ధి అవుతుంది. మారండి.